నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో పవన్ కళ్యాణ్ కి కృతజ్ఞతలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే కొట్రికే. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుంతకల్ మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా వారి ఆధ్వర్యంలో సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తులు, హిందూ భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు, ఆర్ఎస్ఎస్, వీహెచ్పీ, బజరంగ్ దళ్ సభ్యులు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులతో వారి స్వగృహం నందు బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కొట్రికే మధుసూదన్ గుప్తా మాట్లాడుతూ తిరుమల లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీ గురించి పవన్ కళ్యాణ్ గలమెత్తారని, అంతేకాకుండా 11 రోజులు దీక్ష చేపట్టారన్నారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించుటకు నడుం బిగించిన కొణిదెల పవన్ కళ్యాణ్ కి పార్టీలకు అతీతంగా సమావేశం నిర్వహించడం జరిగినదని, ఈ సమావేశంలో సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి ముందుకొచ్చిన ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కి తమ సంపూర్ణ మద్దతు ఎల్లవేళలా ఉంటుందన్నారు. అలాగే సినీ నటుడు ప్రకాష్ రాజ్ నెయ్యిలో కల్తీ జరగలేదని నిరూపిస్తే హిందువులతో కలిసి భిక్షాటన చేసి మరి 5 కోట్లు ఇస్తానని బంపర్ ఆఫర్ ప్రకటించారు. లేదంటే అదే నెయ్యితో మీరు మీ కుటుంబం వంట చేసుకుని తినాలని సవాల్ విసిరారు. అందుకే అతను విషయాలు తెలుసుకుని మాట్లాడాలని అతనిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తులు, హిందూ భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు, ఆర్ఎస్ఎస్, వీహెచ్పీ, బజరంగ్ దళ్ సభ్యులు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులు పాల్గొన్నారు.
ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రాచీన సంస్కృతికి, సనాతన ధర్మానికి అనుకూలంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నడుం బిగించారు కాబట్టి అన్ని హిందూ ధర్మ సంస్థలు, హిందువులు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా అందరూ కూడా ఆయన యొక్క నాయకత్వంలో ఇది సరైనదేందని ఆయనకి మా మద్దతు తెలుపుతూ ఈ యొక్క సమావేశాన్ని నిర్వహిస్తున్నాం.
ఇంకెవరైనా చెప్పింది?
ఎవరైనా మాట్లాడితే.
ఓకే. అందరికీ నమస్కారం. సనాతన ధర్మలో జరిగే, సనాతన ధర్మానికి జరిగే ఏ విఘాతాన్నైనా కానీ ప్రశ్నిస్తున్నాను అని చెప్పేసి ఈనాటి రాజకీయ నాయకులలో, పార్టీలలో ప్రప్రథమంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విచ్చేయడం చాలా శుభపరిణామం.
ఎందుకనంటే సనాతన ధర్మం అంటే అది కేవలం ఒక హిందువులకు సంబంధించిందో లేదనంటే ఎవరికైనా ఒక మతానికో ఒక వర్గానికో సంబంధించిన విషయం కాదు. సనాతన ధర్మం అనేది ఒక మనిషి అనేవాడు ఏ రకంగా జీవించాలి, పరస్పర అవగాహనతోటి ఇతరులతోటి కూడా ఏ రకంగా జీవించాలి అని చెప్పి చెప్పడమే సనాతన ధర్మం ఒక ముఖ్య ఉద్దేశం. దీని పరిరక్షణకు ఆయన ముందుకు వస్తున్నారు కాబట్టేసి ఈ 70 సంవత్సరాలలో సనాతన ధర్మం గురించి ఏదన్నా పరిరక్షణ కొరకు మాట్లాడుతున్నది ఇంతవరకు ఏదున్నా కానీ ఒక భారతీయ జనతా పార్టీ లేదంటే ఇతర హిందూ సంఘాలు కాబట్టేసి ఈరోజు వాటికి అదనంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావడం చాలా సంతోషనీయం. వారికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపాలని చెప్పేసి, ఆయన నాయకత్వాన్ని మద్దతు పలకాలని చెప్పేసి ఈరోజు మేమందరం కూడా పూనుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గిన ఒక శాంతియుతంగా తన జీవనాన్ని గడపాలి అని కోరుకుంటున్న ప్రతి పౌరుడు కూడా, అది హిందువు కావచ్చు, వేరే ఇతర మతాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ముఖ్యంగా ఈరోజు హిందువులు సనాతన ధర్మాన్ని ఎక్కువ పాటిస్తుంటారు. అందరూ కూడా ప్రతి హిందువు కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తుంటారు. ఈరోజు ఆ సనాతన ధర్మానికి తర్వాత హిందూ దేవుళ్ళకు దేవదేవుళ్ళకు జరిగిన అన్యాయాన్ని ఇంతవరకు ప్రశ్నించిన వాళ్ళు ఎవరే కానీ లేరు. ఉంటే ఏదన్నా కానీ వాళ్ళకు వాళ్ళు అక్కడ కుమిలిపోతున్నారే తప్ప ఒక నాయకునిగా, ఒక రాజకీయ పార్టీగా, ఒక రాజకీయ నాయకునిగా ముందుకు వచ్చిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి సభాముఖంగా, పత్రికాముఖంగా ఆయనకు మా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, మేము ఈ కాల్ ద్వారా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి కోరుకునేది ఏంటనంటే, ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారికి బలపరచాలని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరూ కూడా వినయంగా విన్నవించుకుంటున్నాను. వారికి మద్దతుకై మొదటగా గుంతకల్ నియోజకవర్గం నుంచి మా ప్రజలు వాళ్ళతోటి ఒక బహిరంగ సభలు లేదు ర్యాలీలు అనౌన్స్ చేసి త్వరలో ఒక కార్యాచరణ పెట్టి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా తెలపడానికి ప్రజలందరినీ కూడా మమేకం చేసి అనేక ర్యాలీలు తీయాలని చెప్పేసి భావిస్తున్నాం. వాటిని మీకు త్వరలో వాటి యొక్క డేట్స్, వాటి యొక్క షెడ్యూల్స్ మీకు తెలియపరుస్తాం. సో ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి, ఆయనకు అందరూ అండగా ఉండాలి అని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా ప్రతి ఒక్కరికి సవనీయంగా మనవి చేసుకుంటున్నాను. జై హింద్.
ఇది ఓన్లీ ప్రెస్ మీట్ చెప్పారు. కొంచెం తిరుపతి లడ్డు గురించి మొన్న జరిగింది కదా.
ఈరోజు తిరుపతి లడ్డూలో జరిగిన అపవిత్రతని ఇంతవరకు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఇంకా మద్దతు ఆయనకు ఇంకా జరగలేదని నమ్ముతున్న వాళ్ళు కానీ లేదంటే వితండవాదం చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ఈ వితండవాదాన్ని కాకుండా జరగలేదు అని చెప్పేదానికి అనేక రకాలైన అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు ఎక్కడి నుంచి నెయ్యి కొన్నారు, ఆ నెయ్యి సప్లై చేసి అతనికి కాంట్రాక్ట్ ఇచ్చే ముందు తీసుకున్న మీరు చేసిన సర్వే ఏంటి అంటే అతన్ని ఎంతవరకు మీరు అతనికి నెయ్యి ఇవ్వడానికి ఉన్న అవకాశాలని, ఎక్కడి నుంచి నెయ్యి తీసుకొస్తున్నారన్న విషయాన్ని మీరు ఏమన్నా చర్యలు తీసుకుంటే ఆ చర్యల్ని ప్రజల ముందర ఉంచండి, లేదు మీ పార్టీ వెబ్సైట్లో పెట్టండి, లేదు పత్రికా విలేకరులకు వాటిని ఇవ్వండి. తరువాత 350 రూపాయల లెక్క నెయ్యి కొన్నాము అని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకు ఈరోజు అదే 350 లెక్క ఈరోజు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు నెయ్యి అని చెప్పి నేను కోరుతున్నాను. ఈరోజు అదే నెయ్యిని 700 రూపాయల దాకా ఉన్న నెయ్యిని 350 రూపాయల లెక్క మేము అతను ఏదో దేవునికి ఒక డొనేషన్ కింద ఇచ్చినానని చెప్పి ఎందుకు అనుకోకూడదని చెప్పేసి కూడా కొంతమంది నాతో మాట్లాడడం జరిగింది. వారికి నేను విన్నవించుకుంటున్నాను, ఈ 7 ఏళ్లలో సంవత్సరానికి ఒక రకంగా ఆ రకంగా డొనేషన్ ఇవ్వాలి అని అనుకుంటే 7,000 కోట్లు అవుతుంది ఆ డొనేషను. 15,000 కేజీలు రోజుకు 350 రూపాయలు పర్ కేజీకి 365 రోజులు. మీరు సింపుల్ క్యాలిక్యులేటర్లు వేసుకొని మీ ఫోన్లో ఓపెన్ చేసుకొని క్యాలిక్యులేటర్ వేసుకొని చూడండి, 7,000 కోట్లు అవుతుంది. 7,000 కోట్లు ఈ డొనేషన్ ఇవ్వగలిగిన ఆ మహానుభావుడు ఎందుకు కానీ ఇప్పుడు ముందుకొచ్చి ఇంకొక 2 ఏళ్ళు అదే రకంగా ఇవ్వండి, అదే 350 రూపాయల లెక్క. కానీ ఈరోజు ఏ నూనె అయితే ఏ నెయ్యి అయితే సప్లై చేశారో అలాంటి నెయ్యిని దాన్ని నెయ్యి అని మీరు పిలిచేపాటైతే అలాంటి నెయ్యిని నేను 150 రూపాయల లెక్క షిప్పు తెప్పిగలిచి ఇవ్వగలుగుతాను. నేను ఎన్ని షిప్పులు కావాలంటే అన్ని షిప్పులు ఇవ్వగలుగుతాను 120 రూపాయల లెక్క. ఇందులో నేను చూస్తున్నది ఏంటనంటే ప్రతి సంవత్సరం కనీసం 1,500 కోట్ల లూటీ జరిగింది అని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు లెక్క కట్టండి, 250 రూపాయలు కేజీకి ఎందుకు 350 లెక్క నెయ్యి అమ్మినారు, 250 రూపాయల లెక్క దాంట్లో దుబ్బేసినారు. 250 ఇంటూ 15,000 కేజీలు ఇంటూ 365 రోజులు. ఇంకా నేను లడ్డూకు ఎక్కువ డిమాండ్ ఉన్న రోజులు అంటే ఇంకా ప్రసాదాలు ఎక్కువ వితరణ జరిగే రోజులు నేను ఇంకా కలపలేదు. వాటన్నిటిని లెక్కేస్తే సంవత్సరానికి 1,500 కోట్ల రూపాయల లూటి ఒక్క నెయ్యి విషయంలోనే జరిగింది. నెయ్యి క్వాలిటీ గురించి కింద మాట్లాడితే ఎవరో పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లో పెద్దవాళ్ళు రావనక్కర్లేదు. మున్సిపాలిటీలో ఉన్న ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇలాంటి నెయ్యిని, ఇలాంటి నూనెనిగిన బజ్జీలు వేసుకునే వాళ్ళు కూడా వేసుకున్నా కానీ అదిగిన తెలిసిందనంటే ఆమెను అతను అరెస్ట్ చేసి లోపలికి వేసేయచ్చు, సీజ్ చేసేయచ్చు. ఏదన్నా హోటల్లో ఇలాంటి నెయ్యి వాడినారు, ఇలాంటి నూనె వాడినారు, ఇలాంటి పదార్థం వాడినా దీన్ని నెయ్యి అనలేం, నూనె అనలేం. ఎందుకంటే అవి తినే వస్తువు కాదు. It is a poison, అదొక విషం. ఇప్పుడు ఎవరైతే ఇది నెయ్యి అని అంటున్నారో వాళ్ళకి నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ నెయ్యి మీ ఇళ్ళలో వాడండి చూద్దాం, ఈ నెయ్యి వాడి చూడండి ఎలా ఉంటుందో, ఆర్ ఈ నూనెని మీరు వాడి చూడండి. This is poison. ఇది తినడానికి కూడా పనికి రాని ఒక పాయిజన్ ఇది. రోజు నిత్యం బీఫ్ పోకు తినేవాళ్ళు కూడా ఈ ఫ్యాట్ని తినరు వాళ్ళు, ఈ ఫ్యాట్ని తినరు వాళ్ళు. ఇవి కేవలం సోప్స్కు, పెయింట్స్కి, ఇతరత్ర కార్యక్రమాలకు వాడేటివే తప్ప ఇది జనము తినడానికి కానీ లేదంటే పశువులు తినడానికి కూడా పనికిరాని పదార్థం ఇది. సో అంచేత నేను ఈరోజు మీ అందరికి సవినయంగా మనవి చేస్తున్నది ఏంటనంటే, ఎవరెవరైతే వితండవాదం చేస్తున్నారో మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరి దగ్గర కొన్నారు, అతనుకున్న అర్హత ఏంటి, అతను ఎక్కడి నుంచి తెచ్చాడు నెయ్యి, మరి ఒక 5 సంవత్సరాల పాటు నెయ్యి ఇవ్వండి 350 రూపాయల లెక్క, మీరు కరెక్ట్ నెయ్యి అంటున్నారు కదా, తీసుకొచ్చి ఇవ్వండి చూద్దాం. మీకే ఇలాంటి క్వాలిటీ కావాలంటే 350 కాదు, నేను 120 రూపాయల లెక్క ఇస్తాను, దానికి నేను ఛాలెంజ్ కడుతున్నా. ఎవరన్నా కానీ ఇది నెయ్యి అని ప్రూవ్ చేస్తే కానీ మేము వాళ్ళకందరికీ కూడా 5 కోట్ల రూపాయలు బెనిఫిట్ కూడా ఇవ్వడానికి మేమందరం కూడా సిద్ధపడి ఉన్నాం. హిందువులతో అందరితో కూడా అందరు భిక్షాటన చేసి నేను వాళ్ళకు 5 కోట్ల రూపాయలు వాళ్ళకు ఒక బెనిఫిట్ కూడా ఇవ్వగలుగుతాం వాళ్ళకు. ఇది నెయ్యి అనేసి ఇది మంచి నెయ్యి అని చెప్పేసి ప్రూవ్ చేసినా, లేదు ఇలాంటి నెయ్యి కాదు మేము వాడింది మంచి నెయ్యి అని చెప్పేసి ఏ ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ సపోర్ట్ చేస్తూ ఈరోజు చెప్తున్నారు, వాళ్ళందరికీ కూడా నేను ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు ఇది నెయ్యి అని చెప్పి ప్రూవ్ చేయండి, మీకు 5 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క హిందువు దగ్గర నేను 100 రూపాయలకు తక్కువ లేకుండా ఎక్కువ లేకుండా నేను డొనేషన్ కలెక్ట్ చేసి మీకు ఇవ్వగలుగుతాను, మేమందరం కలిసి ఇవ్వగలుగుతాం. సో అంచేత దయచేసి మా మనోభావాలతో ఆడుకోవద్దండి. రాముని తల తీసేసినామంటే ఇంకొక తల పెట్టుకోవచ్చు, లేదు రథం కాల్చేసినామంటే ఇంకొక రథం కట్టుకోవచ్చు, లేదు బొమ్మే కదా. దయచేసి మా మనోభావాలతో ఆడుకోవద్దండి, ఇంకా చాలు. ఇప్పుడైనా నిజాన్ని నిర్ధారించుకోండి, ఇప్పుడైనా జరిగిన పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ చెప్పండి, ఆ స్వామికి ప్రాయశ్చిత్తం చేసుకోండి, అంతే తప్ప మా మనోభావాల్ని దెబ్బతినే ఇప్పటికే మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. మీరు ఇంకాస్త మీ మాటల ద్వారా మీరు ఇంకాస్త ప్రజలకు దూరం కావద్దండి. సో దయచేసి మీరు గిన ఒప్పుకోకపోతే మీరు ప్రూవ్ అన్న చేయాలి మేము కరెక్ట్గానే చేశామని చెప్పి, లేదనంటే మీరు తప్పన్న ఒప్పుకోవాలి. అప్పటిదాకా హిందూ సంఘాలన్నీ కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాయని చెప్పి ఒక విషయాన్ని మాత్రం మీరు గుర్తించండి. ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీత్కరించే రోజులు వస్తాయన్న విషయాన్ని కూడా మీరు గుర్తించండి. మీరు 154 175 వస్తాయన్నారు, ఏ రకంగా వచ్చిందో పరిస్థితి మీకు తెలుస్తుంది. మీరు ప్రజల మనోభావాల్ని తెలుసుకునే పరిస్థితి మీ దగ్గర లేదని చెప్పేసి భావించాల్సి వస్తుంది.
సో దయచేసి దీన్ని బట్టి మీరందరూ కూడా మరొక్కసారి మీరు పునర్లాంచుకొని జరిగిన తప్పుని గుర్తించి దానికి స్వామికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మీ వంతుగా మీరు చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను. జై హింద్. ఒక సగటు హిందువుగా, ఒక సాధారణ సగటు హిందువుగా నేను ప్రకాష్ రాజ్ గారికి డిమాండ్ చేసేది ఏంటనంటే, మిమ్మల్ని మీరు చాలా పెద్ద మేధావి అని చెప్పి, ఏదో సంఘ సంస్కర్త అని చెప్పేసి మీరు మిమ్మల్ని భావిస్తుంటారు. ప్రజలు ఎవరే కానీ మిమ్మల్ని ఆ రకంగా చూడట్లేదు. మిమ్మల్ని ఒక డాఫర్ గాను ఒక లోఫర్ గాను చూస్తున్నారు. ఒక మంచి యాక్టర్ అయిండొచ్చు కానీ మిమ్మల్ని ఒక డాఫర్ గాను లోఫర్ గాను చూస్తున్నారు ప్రజలందరూ కూడా. మీరేమనుకుంటున్నారు అని అంటే ఏదో హిందువుల్ని, హిందూ సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళని విమర్శిస్తే మిగతా వాళ్ళకు మీరు ఏదో మంచి చేసినట్లు అవుతారని చెప్పేసి మీరు భావిస్తుండొచ్చు. ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. ఆ రకంగా మిమ్మల్ని ఎవరు కూడా మద్దతు పలికే పరిస్థితి కూడా లేదు. సో ఈరోజు ఈ విషయంలో, తిరుపతి లడ్డు విషయంలో మీరు చేస్తున్న దానికి నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు డబ్బు కొరకు ఏమైనా కూడా చేసేదానికి మీరు సిద్ధంగా ఉన్న వ్యక్తి కాబట్టేసి హిందువులందరం కూడా పోగై మీకు 5 కోట్ల రూపాయలు రివార్డు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు ఇందులో జరగలేదు, ఈ చర్యలు తీసుకున్నారు అని చెప్పి మీరు ప్రూవ్ చేయండి. హిందువులందరం కలిసి మీకు 5 కోట్ల రూపాయలు ఇస్తాం. ప్రూవ్ చేయలేదు అనుకోండి, లేదా అదే నూనెని ఏదైతే అదే గీ అని చెప్తున్న అదే పదార్థాన్ని మీరు నిత్యం మీ ఇంట్లో భోంచేయండి సార్, దాన్ని వాడుకొని దేనికైనా రెడీ. మీరు ఇట్లా చేసినా మీకు 5 కోట్ల రూపాయలు ఇప్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రూవ్ చేసినా మీకు 5 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాం. మరి ప్రకాష్ రాజ్ అనే లోఫర్ డాఫర్కు చెప్పేది ఏంటనంటే, తీసుకో ఈ ఛాలెంజ్, నీలో దమ్ము ఉంటే ఈ ఛాలెంజ్ టేకప్ చేయి. జై హింద్.